అనగనగా ఒక ఊరిలో ఒక శివయ్య అనే ఒక వ్యక్తి ఉంటాడు. ఆయన తన సంపదని మించి అన్నదాన కార్యక్రమాలు ఎక్కువ రోజు చేస్తూ ఉండేవారు. ఇది ఆ ఊరిలో ఉన్న ఒక రాజుకి వినికిడి కలుగుతుంది. తర్వాత రాజుగారు పిలిపించి, శివయ్య ఏమిటి మీరు చాలా వరకు అన్నదాన కార్యక్రమాలు చాలా పెద్ద ఎత్తున చేస్తూ ఉంటారని అడగడం, తాను అయ్యా నేను పుట్టడమే అన్నదాన కార్యక్రమాలు చేసేదానికే పుట్టాను, అందువల్ల నా స్తోమతకు మించి కూడా నేను అన్నదాన కార్యక్రమాలు చేస్తూ ఉన్నానయ్యా అని అంటారు. అందుకు రాజు చాలా సంతోషించి, మీలాంటి వాళ్ళు అరుదుగా ఉంటారు, చాలా చాలా మంచివారండి మీరు అని చెప్పడం. అలాగే ప్రతిరోజు అన్నదాన కార్యక్రమాలు చేసేలాగే ఒకరోజు అన్నదాన కార్యక్రమానికి సంబంధించిన ఆహారాలన్నీ కూడా సమర్థించి సూర్య ఉదయమే పెట్టడం. అలాగే పైన అనుకోకుండా ఒక ఆకాశంలో గరుడ దానికి నోటికి సంబంధించిన పాముతో ఎత్తుకొని వెళ్తూ ఉంటుంది. ఆ పాములో నుంచి ఒక విష వాయువు ఆ ఆహారంలో పడడం. ప్రతిరోజులాగానే అన్నదాన కార్యక్రమాలు చేస్తూ అందరూ ఆహారాన్ని భుజించిన తర్వాత చాలామంది మరణించడం జరుగుతుంది. చాలా ఇబ్బందికరం అయిపోతాడు శివయ్య, చాలా ఒడిదుడుకులతో బాధాకరంగా అయిపోతాడు. ప్రతిరోజు మనం చేసే అన్నదాన కార్యక్రమాలు చాలా శుభ్రతంగా చాలా రుచిగా చేసి పెడుతూ ఉంటాము. ఇలా ఎలా జరిగింది అనేది తనకు అంతుపట్టని విషయంగా ఉన్నది. ఒకరోజు చిత్రగుప్తుడు, ఆ స్వామి ఇతనికి శిక్ష పడాలి, ఈ శివయ్య ఆ ఎంతో మందిని చంపాడు అని చెప్పడం అనేది ప్రారంభిస్తారు. అప్పుడు చిత్రగుప్తుడు చెప్తే స్వామి వారు ఏమంటారంటే, ఎటువంటి అంటే అన్నదాన కార్యక్రమం చేసేదే ఆయన ధర్మం, ఆయన చేస్తూ వెళ్తూ ఉన్నాడు, అతని పైన శిక్ష వేయడం మంచిది కాదు అని అంటారు. తర్వాత ఎవరిపైన వెయ్యాలి అంటారు. ఆ పాము పైన వేస్తామా అంటే, పాము అనేది గరుడ పట్టుకోవడం వల్ల ప్రాణాలతో ఆ ఊగిసలాడేటప్పుడు తన ప్రాణమే ముఖ్యమని అనుకుంటుందే తప్ప తన పైన వేసేదానికి అవ్వదు అని అంటారు. మళ్ళా గరుడ ది పైన వేయడం అనేది జరగాలి అంటే స్వామి వారు అప్పుడు చెప్తారు, తన ఆకలి తీర్చుకోవడానికి కోసమే కదా తను తీసుకునింది, అందువల్ల తన వాళ్ళ పైన కూడా వేయకూడదు అంటారు. ఇంకా ఎవరిపైన వెయ్యాలి అని అంటే కొద్దిగా ఓపిక పట్టు అన్ని వివరంగా చెప్పగలుగుతాం. ఆ ఊరిలో ఆ మరణ వార్త జరిగిన తర్వాత ఆ రాజు ఆ అన్నదాన కార్యక్రమాలను నిలిపివేయడం జరిగినది. ఒక అనగనగా ఒక్క రోజు చాలా వృద్ధాప్యం కలిగిన ఇద్దరు అవ్వ తాత ఆ ఊరికి చాలా ఆకలితో వస్తూనే ఉన్నారు. చాలా చాలా ఆకలి, వాళ్ళకు భరించలేని ఆకలితో వస్తున్నారు. ఒకరు ఇద్దరు చెప్తారు, అక్కడ శివయ్య అన్న వ్యక్తి అన్నదాన కార్యక్రమాలు చేస్తూ ఉంటాడు, అందువల్ల ఒకసారి మీరు అక్కడికి వెళ్ళండి అంటే. మళ్ళీ ఒకరోజు రాజుగారు చెప్తారు శివయ్యకి, ఒకరోజు జరిగిన విషయం మర్చిపో, తర్వాత మీరు ప్రారంభించేసేయండి, ఇంకా మీరు రోజు ప్రతిరోజు అన్నదాన కార్యక్రమాలే చేయాలి స్వామి, నాకు వేరే వృత్తి తెలియదంటే ప్రారంభించుకుంటారు. కానీ ఈ అవ్వాతాత ఎవరో చెప్పడం వల్ల ప్రారంభమై వస్తున్నారు ఊరికి, ఊర్లోకి ఎంటర్ అవ్వడానికి రావడం. అక్కడ ఒక చెట్టు కింద ఒక ఐదారు మంది కూర్చొని ఏదో సినిమాలు, మా నాటక నాటకములు, కుటుంబ సమస్యలు గురించి ప్రత్యేకంగా చెప్పుకుంటూ ఉంటారు. వాళ్ళని ఈ అవ్వాతాత వెళ్ళి అడుగుతారు, ఈ మారి ఇక్కడ శివయ్య అనే ఒక వ్యక్తి అన్నదాన కార్యక్రమాలు చేస్తారంట, ఆయన మాకు చాలా ఆకలి, ఒక రెండు రోజులుగా మేము ఉపవాసం ఉన్నాము, ఎప్పుడైనా ఇప్పుడైనా మేము ఆ అన్నాన్ని మేము తినాలి అని అంటే ఈ నలుగురు, అయ్యయ్యో మీరు ఆ అన్నం తింటే చచ్చిపోతారయ్యా అని అనడం అనడం వినడంతోనే వాళ్ళు వెనుతిరిగి వెళ్ళిపోతారు. అప్పుడు ఆ ముసలి అవ్వ ముసలి తాత అప్పుడు చిత్రగుప్తుడు అడుగుతాడు, ఏమై స్వామి ఇప్పుడైనా చెప్పండి ఎవరిపైన శిక్ష వెయ్యాలని. ఆ నలుగురు పైన వెయ్యయ్యా, వాళ్ళ నలుగురిని శిక్షించు, నీకు కర్తవ్యం ముగిస్తుంది అని స్వామివారు చెప్తారు.